దారుణ హత్యకు గురైన కాంగ్రెస్ యువ నాయకుడు మారెల్లి అనిల్ కుటుంబ సభ్యులను గురువారం రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య పరామర్శించారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పైతర గ్రామంలో గురువారం మృతుడు అనిల్ కుటుంబీకులను పరామర్శించారు. అతని తండ్రి అనంతయ్య, తల్లి ఏసమ్మ, మృతుని భార్య శిరీష, సోదరుడు నవీన్లతో మాట్లాడి సంఘటన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ, మెదక్ డీఎస్పీలతో మాట్లాడారు. దర్యాప్తును వేగవంతం చేసి అనిల్ను చంపిన నిందితులకు కఠిన శిక్ష పడేలా చూడాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో Medak rural CI Rajasekhar Reddy, Kolcharam SI Mohammed Ghouse, DBS జిల్లా అధ్యక్షుడు శంకర్, ఎంఆర్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షుడు పుర్రే ప్రభాకర్, మాజీ ఉప సర్పంచ్ సుమలత బాబు, మండలంలోని వివిధ గ్రామాల చిన్న దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.